స్వగ్రామంలో చేస్తున్నాము. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనకు కలిగే లాభాలు ముఖ్యంగా మన ఆరోగ్యం. మనం యూరియా బస్తాలకి, పురుగుల మందుకి పెట్టే వ్యయాన్ని కూడా ఒక ఆవును పెంచుకుంటూ అది ఇచ్చే మూత్రం, పేడ, పెరుగు నుంచి తయారైనటువంటి కెమికల్స్ అవి లేకుండా ఈ పేడ, మూత్రం, పెరుగుతో తయారు చేసినటువంటి ద్రవాలు ఏవైతే గోకృపామృతం అని అలాగే జీవామృతం అని చెప్పేసి ఉన్నాయి, వాటిని వాడటం వల్ల మనమే కాకుండా మన కుటుంబం అంతా కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి. వీటిని ఎక్కువ శ్రమ ఏమీ ఉండదండి. మనం ఇంట్లో పెంచుకునే ఆవు, ముఖ్యంగా నాటావును పెంచుకోవాలి. అది మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే వాటి పేడ, మూత్రం, శనగపిండి, బెల్లం, మన చేలో దొరికే పుట్టమట్టితో జీవామృతం అనే ఒక ద్రవాన్ని తయారు చేసుకోవచ్చు. అది ఒక వారం రోజులు దాన్ని మనం నానబెట్టుకుని తయారు చేసుకోవచ్చు. దాన్ని మనం అందరం ఎక్కువగా యూజ్ చేసేది వరి పొలం కాబట్టి విత్తనాల శుద్ధికి వాడుకోవచ్చు. తర్వాత విత్తనాలు జిమ్ముకున్న తర్వాత పంట మొదలైనప్పటి నుంచి 15 రోజులకు ఒకసారి నీటి ద్వారాగా ఇచ్చుకోవచ్చు. అలాగే స్ప్రేయింగ్ ద్వారా చేయొచ్చు. దానివల్ల అన్ని రకాలుగా మనకు ఆరోగ్యాన్ని అవి పెంపొందిస్తుంది. మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. మనకి దీనివల్ల ఎక్కువ ఖర్చు ఏం కాదండి. మనం పిండికి మరియు పురుగుల మందులకి వాడే డబ్బుని ఈ వీటికి పెట్టుకుంటే సరిపోతుందండి. దీనివల్ల మనమే కాకుండా మన చుట్టూ ఉన్నవారు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మన పంట పొలాలు అన్నీ కూడా ఎంతో జీవంతో ఉంటాయి. Thank you.